రీసెంట్గా ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ యొక్క ఘాట్ని సందర్శించి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంలో అటు balakrishna యొక్క ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించాల్సిందిగా తన యొక్క ఫ్యాన్స్కి ఆదేశం జరిగింది. ఈ సందర్భంగా ఇరు వర్గాల మధ్య కొంచెం తీవ్ర ఉద్రిక్తత నెలకొని కొంచెం ఘర్షణ వాతావరణం ఏర్పడింది. ఈ సందర్భంలో ఈ యొక్క ఘటనపై గుడివాడ ఎమ్మెల్యే kodali nani స్పందించారు. balakrishna Chandrababu Naidu NTR ఫ్యామిలీని చాలా చులకన భావంతో చూశారని, సీనియర్ ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు వల్లే చనిపోయాడని, అలాగే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని కూడా విమర్శిస్తున్నారని, balakrishna ఒక మతిస్థిమితం లేని తిక్కలోడని, ఆ తిక్కలోడు ఎప్పుడు ఏం చేస్తారో తెలియదని అయితే kodali nani చెప్పడం జరిగింది. అయితే ఇంకొక కీలకమైన వ్యాఖ్యలు ఏంటంటే, అటు చంద్రబాబు నాయుడు 1000 చంద్రబాబు నాయుడు 1000 balakrishnaలు వచ్చినా ఎన్టీఆర్ని ఎలాంటి ఇంటికి కూడా పీకలేరని, ఎన్టీఆర్ ఒక అత్యున్నత స్థాయి వ్యక్తి అని, ఎన్టీఆర్ కనుక రాజకీయాల్లోకి వస్తే చంద్రబాబు భూస్థాపితమేనని అర్థమవుతుంది. ఏదేమైనా kodali nani ఈ యొక్క ఘటనపై స్పందించడం వల్ల మరోసారి kodali nani NTR వైపే ఉన్నారని అర్థమవుతుంది. ఏదేమైనా kodali nani స్పందించడం అనేది ఎన్టీఆర్ ఫ్యాన్స్కి చాలా ఆనందదాయకమైన విషయం. మనందరికీ తెలుసు ఎన్టీఆర్ మరియు kodali nani మధ్య ఎలాంటి సంబంధం ఉంటుందో. అది ఒకసారి మరోసారి kodali nani ఎన్టీఆర్కి అండగా నిలబడి ఎన్టీఆర్కి మేము ఉన్నామని చెప్పిండు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. ఏదేమైనా balakrishna చేసింది ఒక తప్పని మనకు అర్థం.